ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధు నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని 11వ శ్లోకం సంధానం చేసుకుందాం. అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాధిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః. అజః సర్వేశ్వర సిద్ధః సిద్ధి సర్వాధిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః. 96 నామం. ఓం అజాయ నమః. పుట్టుకలేనివాడు, భక్తుల పాపమును తొలగించువాడు, క్షేత్రజ్ఞుడు అజుడైన దేవదేవునికి వందనం. అజశబ్దమునకు త్రోసివేయవాడని, నడుచువాడని రెండు అర్థములు. వాటిలో మొదటి అర్థం తీసుకుని తను ఆశ్రయించిన భక్తుల యొక్క అజ్ఞానాన్ని, పాపాలను తొలగించిన జ్ఞానదీపం తొలగించి జ్ఞానదీపం వెలిగించి ఉద్ధరించేవాడని ఈ నామం యొక్క భావం. అవశ్యము భోక్తవ్యం అను రీతిగా తప్పక అనుభవించవలసిన పాపాలు కూడా పారదోలువాడు. 97వ నామం. ఓం సర్వేశ్వరాయ నమః. ప్రభువులకు ప్రభువై శరణాగతి చెందిన వారితో అందరితో త్వరగా సమావేశమగు వాడైన దేవేశనకు ప్రణతి. తనను శరణవేడిన వారు ఎట్టివారైనను వారి దిన స్వభావమును తొలగించుటకై శీఘ్రముగా వారితో కలిగేవాడని వ్యాకరణ రీత్యా ఈ నామమునకు అర్థం. ఈ అర్థమును విభీషణేన సుజగామ సంగమం, విభీషణుని శరణ వేడ్చు దీనుడుగా నుండగా వాని దీని స్వభావను పోగొట్టుకొని దీన స్వభావను పోగొట్టుటకు శీఘ్రముగా వానితో కలుసుకున్న వాడని రామాయణ వాక్యమును బట్టి పైన చెప్పిన అర్థము సమంజసమని గ్రహించాలి. తదుపరి 98వ నామం. ఓం సిద్ధాయ నమః. భక్తులను రక్షించుటకు సంసిద్ధంగా నుండివాడు, సమస్త సిద్ధులను పొందువాడైన భగవంతునికి నమస్కారం. భక్తులను రక్షించుటకై సంసిద్ధుడై ఉండేవాడు లేదా యజ్ఞయాగాదుల వలె సాధ్యోపాయం గాక పరమాత్మ మొదటనే భక్త రక్షణకు ఏర్పడి ఉన్న సిద్ధోపాయం అని కూడా తాత్పర్యం చెప్పవచ్చు. శ్రమపడి సంపాదించిన అవసరం లేకుండా భక్తులకు ప్రయత్నం లేకుండానే లభ్యమైన కొంగు బంగారం భగవంతుడు. 99వ నామం. ఓం సిద్ధయే నమః. కార్యఫలం యొక్క స్వరూపం సిద్ధోపాయమే కాక సాధ్యోపాయం కూడా అయిన వానికి ప్రణామం. ఈ సిద్ధి శబ్దము ప్రదక్షిణ నమస్కారముల చేతను పూజ చేతను భగవంతుని ప్రసన్నం చేసుకుందరు గనక పరమాత్మ సాధ్యోపాయం కూడా అని చెప్పు. శ్రీనామం సూచిస్తుంది భగవంతుడి వెనక చెప్పినట్టు సిద్ధోపాయమే కాక సాధ్యోపాయం కూడా అయి ఉన్నాడని గ్రహింప.
తదుపరి వందనం ఓం సర్వాధయే నమః. అన్నిటికీ ఆదికారణమైన వాడు, సృష్టికి పూర్వమందే ఉన్న భగవంతునికి అంజలి బంధం. కోరిన ఫలములన్నిటికీ మూల కారణమై ఫలమునిచ్చేవాడు. ధర్మార్థ కామములను లౌకికములైన ఫలములకు పరమపురుషార్థమైన మోక్షమును కూడా కారణమైన వాడవుడిచే సర్వాది అని పరమాత్మ చెప్పబడుతున్నాడు. సకల ఫలప్రదోహి విష్ణు అనగా అన్ని విధములైన ఫలములను ఇయ్యగలవాడు పరమాత్మ అని భావం. 101వ నామం ఓం అచ్యుతాయ నమః. భక్తులను విడిచి ఉండనివాడు, తన స్వరూప సామర్థ్యమును జారని వాడానికి నమస్కృతి. భగవంతుడు భక్తులైన తన వారిని విడిచి దూరముగా ఉండడని భావం. యస్మాన్నచ్యుత పూర్వోహం అచ్యుతస్తేవ కర్మణ తస్యాహం నా ప్రణశ్యామి మిత్రభావేన సంప్రాప్యం నత్యజేయం కథంచన. ప్రామాణిక వాక్యమును బట్టి శరణాగతుడైన వాడిని ఎన్నటికీ విడవజాలని భగవంతుడే చెప్పి ఉన్నందున అచ్యుతుడు. 102వ నామం ఓం వృషాకపయే నమః కవయే నమః. ధర్మస్వరూపుడైన యజ్ఞవరాహమూర్తి కనుక కాశ్యప ప్రజాపతే వృషాకపి అను పిలువబడు భగవంతునికి నమస్కారం. హిరణ్యాక్షంచే బాధింపబడిన భూమిని వరాహ రూపం దాల్చి ఉద్ధరించిన ఉషావపి అని భగవంతుడు స్తుతింపబడుచున్నాడు. ధర్మస్వరూపుడైన వరాహమూర్తిని ఉషాకపిని శబ్దం అర్థం. ఇందుకు ప్రమాణవచనం కపిర్ వరాహశ్రేష్టస్య ధర్మస్య వృషభస్య అను కాశ్యప ప్రజాపతి వృషాకపి శబ్దంతో యజ్ఞవరాహ స్వరూపిణిగా పలికాడు. తదుపరి 103వ నామం ఓం అమేయాత్మనే నమః. లెక్కింపవలసిన కానటి వలని కానటియో కొలుచుటకు సాధ్యము కానటి వాక్కును మనస్సుకు అందని స్వరూపము గల దేవదేవునికి ప్రణామం. వాక్కులు చే ఇట్టివాడని చెప్పుడు గాని మనసుతో ఉపయోగించుడు గాని సఖ్యము గాని స్వరూపం గలవాడు పరమాత్మ. యతో వాచో నివర్తంతే అప్రాస్య మనసా సహ అని వేదమే అట్టి పురుషోత్తముడు భగవంతుడు. తదుపరి 104వ నామం సర్వయోగ వినిసృతాయ నమః. దేనితోడను సంబంధం లేని దైవ స్వరూపం నమోవాకం. శాస్త్రం చెప్పిన ఉపాయాల వల్ల ఉపాసకులకు తమ బుద్ధి బలంతో జ్ఞానాదుల చేతను అతి కష్టంగా తెలుసుకునదగిన వాడని ఫలానా ఉపాసన చే ఉపాయం చేతను నిర్ణయం లేకుండా ఏ ఉపాయం చేతనైనను సులభంగా గ్రహింపదగిన వాడని రెండర్థములు చెప్పదగిన పరమోత్తమైన నామం ఇది. ఇందులో 9 నామాలు ఉన్నాయి. 9 నామాలను సంధానం చేసుకుని మళ్ళీ ఒకసారి శ్లోకాన్ని ఇస్తాం. అజః సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వ ఆదురచ్యుత వృషాకపిరమేయాత్మ సర్వయోగ వినిసృత. స్వస్తి. జయ శ్రీరామ్.